బస్తీబాట కార్యక్రమాన్ని zaheerabad పట్టణంలోని రహ్మత్ నగర్ కాలనీ, దాంతోపాటు పక్కన ఉన్నటువంటి డబుల్ బెడ్రూము ఇళ్లలో ప్రారంభించడం అనేది జరిగింది. ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. అయినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవట్లేదు అనేటటువంటి వాద పెద్ద ఎత్తున ఆవేదనను ప్రజలు వ్య- వ్యక్తం చేస్తూ ఉన్నారు. CPM పార్టీ బృందం కూడా ఇక్కడ పర్యటించి సమస్యల్ని పరిశీలించడం అనేది జరిగింది. ప్రత్యేకించి రోడ్లు, రహ్మత్ నగర్లో రోడ్లు పూర్తిగా ధ్వంసమైనాయి. ఇక్కడ నుంచి zaheerabad పట్టణానికి చేరుకోవాలి, బస్టాండ్కు, హాస్పిటల్కు, రకరకాల పనులకు వెళ్ళాలి అని అంటే పెద్ద ఎత్తున ఇబ్బందులు గురవుతున్నారు. ఆ ఆటోలో వెళ్ళాలన్నా, టూ వీలర్ నుంచి వెళ్ళాలన్నా వెళ్ళడానికి అవకాశం లేనటువంటి రోడ్లు పూర్తిగా ధ్వంసమై ఉన్నాయి. దాంతోపాటు ప్ర- గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పేదలకు కేటాయించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ప్రత్యేకించి ఇక్కడ క్లీనింగ్ చేయట్లేదు. మంచినీళ్ళు ఒకరోజు తప్పించి ఒకరోజు, రెండు మూడు రోజులు ఒకసారి వస్తూ ఉన్నాయి. అట్లాంటి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ సమస్యలను పరిష్కారం చేయాల్సినటువంటి అధికారులు, సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాల్సినటువంటి అధికారులు ఇక్కడ కనీసం తొంగి చూడట్లేదు అని చెప్పేసి ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తక్షణమే మున్సిపల్ అధికారులు రహ్మత్ నగర్ కాలనీ కానీ, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కానీ తక్షణమే విజిట్ చేయాలి, పరిశీలించాలి, సమస్యలను పరిష్కారం చేయాలి అని చెప్పేసి మేము CPM పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ਨਾਲ ਖੇਡਣੇ ਦਾ ਸ਼ੌਕ ਨਹੀਂ, ਇੱਕ ਵਾਰੀ ਦਿਲ ਦੇ ਕੇ ਦੇਖ ਯਾਰ, ਇਹ ਬਹੁਤ ਨਹੀਂ ਬਹੁਤ।
ఫ్రెండ్స్, మన zaheerabadలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి దాని మీదనే మన King A one YouTube channel videos అయితే పెడుతుంది ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన వీడియో మన ఛానల్ అయితే చూస్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన zaheerabadలో ఎన్ని సమస్యలు ఉన్నాయని మీకు కూడా తెలుస్తుంది. Thank you for support. అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.